చూడండి ఫ్రెండ్స్, బీరకాయ తొక్కల పచ్చడి అయితే చేస్తున్నానండి నేను. చూడండి, ఇదిగోండి పీసులల్లా తీసేసాను. ఇది వచ్చి నీట్గా చేసుకున్నానండి. కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నానండి. ఒక టమాటా, పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు అయితే దగ్గరికి వచ్చేస్తున్నాయండి. కావాల్సినవన్నీ పచ్చిమిరపకాయలు, ఒక టమాటాకాయ, వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లిపాయ ఫ్రెండ్స్. ఓకేనా, రండి చేసేద్దాం. ధనియాలు ఎండుమిరపకాయలు అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. వేరుశనగ గుళ్ళు, ధనియాలు, ఎండుమిరపకాయలు ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టేసాను ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర, టమాటా. ఓకేనా ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసానండి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. శుభ్రంగా అయితే కడిగేసి కొంచెంసేపు వాడేసుకుందామండి, వాటర్ లేకుండా. మనం కడిగి పెట్టిన బీరకాయ తొక్కలు అయితే నూనెలో, పచ్చిమిరపకాయలు టమాటాలు నూనెలో అయితే వేసేద్దామండి. నేను ఉడకపెట్టనండి, నూనెలో వేపుతానండి ఇది. చూడండి, ఇంకా మగ్గాలి ఫ్రెండ్స్. చూడండి, బీరకాయ తొక్కలు, టమాటాలు, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండి. ఇంకా వేగాలి ఫ్రెండ్స్. చాలామంది ఉడకపెడతారండి. ఉడకపెట్టిన దానికన్నా ఇలాగ వేగించుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి, పచ్చడి రుచికరంగా ఉంటుందండి. వీటితో పాటు చింతపండు అయితే నేను వేసేసి వీటితో పాటు వేపేస్తానండి. చక్కగా చింతపండు అన్నీ వేగిపోయినాయండి. పచ్చడి అయితే చేసేద్దామండి రండి. బీరకాయ తొక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుందండి. నువ్వులైనా వేసుకోవచ్చండి ఇందులో. చూడండి ఎంత బాగుందో. మనం కావాలంటే తాలింపు కూడా పెట్టొచ్చండి ఇది. చూడండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా.